bjp నాయకుల ఉపన్యాసాలు చాలా వరకు వింటా. నాకు బాగా నచ్చే ఉపన్యాసం అంటే బండి సంజయ్. ఎందుకంటే పక్కా ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చినోడు, పక్క భావజాలంతో ఆ భావజాలంతో మాట్లాడతాడు. ఇంకా నిన్న మాట్లాడింది అయితే ఇక నాకు హృదయానికి అతుక్కున్నాయి. అబ్బా ఎట్లా ఎంత ఐడియాలజీ పట్టుకున్నాడు బండి సంజయ్, ఎంత ఇంత బాగా ఎట్లా మాట్లాడగలుగుతారని. జగిత్యాల జిల్లాలో ప్రజాహితయాత్రను పెట్టి అక్కడ పోయి మాట్లాడుతున్నాడు. అక్కడ అనేది ఏమిటంటే, congress వస్తే రాక్షసుల రాజ్యం వస్తుంది, congress వస్తే రజాకారుల రాజ్యం వస్తుంది. ఇది ఒక మాట. రెండోది ఏమిటి, bjp వస్తే రామమందిరం కడతాం, నాకు రాముడు ఉన్నాడు, దేవుని లాంటి మోడీ ఉన్నాడు, అండ సంజయ్కి అండాట, ఆయన ఎవరో ఇబ్బంది పెడుతుంటే అండ ఉంటారని. ఇవి ఆయన స్టేట్మెంట్స్. ఇంకొకటి ఏంటంటే, రాహుల్ గాంధీ కులమేందో మతమేందో చెప్పాలి. congress పార్టీ అధికారంలోకి వస్తే రామమందిరం ప్లేస్లో బాబ్రీ మసీదు కడతారు. ఇవి బండి సంజయ్ స్టేట్మెంట్స్. ఇక అన్నిటికంటే ఫైనల్ పంచ్ ఏమిటంటే, congress బీఆర్ఎస్ ఒకటే, brs party నన్ను చంపడానికి ప్రయత్నం చేసింది, నేను kcr కుర్చీ కిందకి నీళ్లు తెచ్చే ప్రయత్నం చేసినా నా వల్ల ఆయన భయపడిపోతున్నాడు, నన్ను చంపే ప్రయత్నం చేసిన, అందుకని భూత వైద్యం చేయించిండు అని ఇది బండి సంజయ్ చెప్పింది. మళ్ళీ దీని యాత్ర పేరు ఏమిటంటే ప్రజాహిత యాత్ర. అసలు ఈ బండి సంజయ్ మాట్లాడినటువంటి దాంట్లో ఇది భూత వైద్యుల భాష తప్ప ప్రజల గురించి ఏమన్నా ఉందా, ప్రజల హితం గురించి ఏమన్నా ఉందా? ఇది నాకు వచ్చిన అనుమానం. ఓ బండి సంజయ్ లాంటి సీనియర్ నాయకులు ఇటువంటి భాష మాట్లాడతారు. దేన్ని చూసి ఓటేయాలి? మేము bjp ప్రభుత్వం అక్కడ మేము ఈ పనులు చేస్తున్నాం, ఆ పనులు చేస్తున్నాం, లేకపోతే congress ప్రభుత్వం ఇటువంటి చెడ్డ పనులు చేసిండ్రు, మళ్ళీ ఒకసారి మాకే అవకాశం వేయండి, లేదా రాష్ట్రంలో మేమే అధికారంలోకి రాబోతున్నాం, మేము ప్రభుత్వం మీద కొట్లాడతాం, ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద మాకు మద్దతు ఇవ్వండి, బలం ఇవ్వండి, అవకాశం ఇవ్వండి అని కోరుకోవాలి. ఈ భూత వైద్యుల భాష ఏంది? రామమందిరము, బాబ్రీ మసీదు. ఇక చివరికి నన్ను చంపేందుకు kcr భూత వైద్యం లెక్క వైద్యం భూత వైద్యం చేయించినట్టు. ఏంటంటే మన గిర్తుబాటులో గిర్తుబాటులో ఏమో ఇటువంటివి చేయించిండట. ఎక్కడి దీన్ని ఏమనాలి? దీన్ని మనం సైన్స్ యుగంలో ఉన్నామా, ఆది కాలంలో ఉన్నామా, ఏమన్నా అటవిక యుగంలో ఉన్నామా? ఒక పొలిటికల్ లీడర్ రెండు వేల ఇరవై నాలుగులో ఇటువంటి భాష మాట్లాడితే అందులో ప్రజాహిత యాత్ర పేరుతోటి ఎవరికి ఉపయోగం అనేది నాకు అనిపించింది. కాబట్టి బండి సంజయ్ ఒకవేళ వీడియో చూస్తే కనుక మారతాడని నేను అనుకోను, ఆలోచించుకోమని మాత్రం నేను సూచన చేస్తున్నాను.